ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనక మనుష్యులకు దాసులు కాకుడి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయము 23వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, దేవుని ఆరాధనకు, స్తుతికి మీ శరీరమనే ఆలయము ప్రత్యేకించబడినది. ఒక విశ్వాసి తన శరీరము తన సొంతమైనట్టు దాన్ని ఉపయోగించే హక్కు లేదు. క్రీస్తులో విశ్వాసులకున్న స్వేచ్ఛకు ఇది స్పష్టముగా నిర్బంధం. తమలో నివసించే దేవుని ఆత్మకు ఆనందము, ఘనత కలుగజేయ పనులే వారు చేయాలి అని పరిశుద్ధ లేఖన భాగములో స్పష్టముగా తెలియజేయబడినది. ప్రియులారా, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించున్నాడనియు మీరెరుగరా అన్న వచనము ప్రకారము ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు మీ సొత్తు కాదు, మీరు విలువ పెట్టి కొనబడినవారు. కాబట్టి మీ దేహముతో మీరు దేవుణ్ణి మాత్రమే మహిమపరచాలని దేవుని వాక్యము మనకు ఈ రాత్రి స్పష్టముగా తెలియజేస్తున్నది. కనుక దేవునివై ఉన్న మీ శరీరముతో, మీ ఆత్మతో దేవునికి మహిమ కలిగిస్తూ ఉండాలి. దేవాలయము అనేది దేవునికి చెందుతుంది. దేవుని ఆరాధనకు, స్తుతికి అది ప్రత్యేకించబడినది. అలాగే ఒక విశ్వాసికి తన శరీరము తన స్వంతమైనట్టు దాన్ని ఉపయోగించే హక్కు లేదు. క్రీస్తులో విశ్వాసులకున్న స్వేచ్ఛకు ఇది స్పష్టమైన నిర్బంధం. తమలో నివసించే దేవుని ఆత్మకు ఆనందం, ఘనత కలిగించే పనులే వారు చేయాలి. మరి లోకములో గొప్ప వార్త ఏమిటంటే, పాపులను శిక్షించకుండా విమోచించడానికి దేవుని కుమారుడు ధరను చెల్లించాడు అని తలంచినప్పుడు మన హృదయాలు ఎంతగానో ఆనందిస్తాయి. ప్రియులారా, క్రీస్తులో జీవించడం కేవలము నైతిక విలువను లేదా పారంపర్య ఆచారాల వంటి విలువలు కాదు. దానికి బదులుగా ఇది ఆత్మ జీవము మరియు శరీరములో సంపూర్ణమైన విడుదలను కలిగి ఉంటుంది. ప్రియులారా, దేవుని ఆత్మ నివసించు నీ శరీరమనే ఆలయాన్ని నీవు పాడు చేస్తే దేవుడు సహించగలడా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు అన్న వచనము ప్రకారము దేవునికి ఆలయమైన మన శరీరాన్ని మనము పాడు చేస్తే దేవుని ఉగ్రత మన మీద ఖచ్చితముగా రాగలదు. దేవుడు కోరుకునేది పవిత్రమైన ఆలయాన్ని, అది మందిరమైన లేదా మన శరీరమనే ఆలయమైన. నీ ఇంటికి ఎవరైనా ఒక గొప్ప వ్యక్తి వస్తే నీ ఇంటిని నీవు ఎంత శుభ్రంగా ఉంచుకుంటావు? మరి అటువంటిది పరిశుద్ధాత్మ దేవుడే నీ శరీరములో నివసించడానికి వచ్చినప్పుడు మరింకెంత జాగ్రత్తగా మన శరీరాన్ని పరిశుద్ధముగా ఉంచాలో ఈ రాత్రి ఒక్కసారి ఆలోచించాలని ప్రార్థనాపూర్వకముగా మిమ్మల్ందరినీ కోరుకొనుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి మనము అపవాది బానిసత్వము నుండి విడిపించుట కొరకే యేసు క్రీస్తు ప్రభు శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు. మనము ఎలా విడిపించబడ్డామో ఆలోచించారా? ఆయన మనలను కొంత డబ్బు లేక డాలర్స్ ఇచ్చి కొనలేదు. మనము ఎలా కొనబడ్డామో లేఖనాలు ఈ విధముగా మనకు తెలియజేయుచున్నవి. మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన తన సొంత కుమారుని యొక్క రక్తాన్ని చిందించి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నిన్ను నన్ను కొని ఉన్నాడు. అవును, దేవుడు తన ప్రజలను వారి పాపము, అపరాధము మరియు శాపము నుండి విడిపించి కొనుగోలు చేయడానికి తన కుమారుణ్ణి చెల్లించినప్పుడు అది వారి శరీరాలకు మరియు ఆత్మలకు విమోచన క్రయధనముగా ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ వ్యాధి నుండి, శాపము నుండి మరి పాప బంధకముల నుండి ఆయన మిమ్మును విమోచించి ఉన్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మనుషులకు దాసులు కాకుడి అన్న వచనము ప్రకారము మీరు ఆయనచే కొనబడి ఉన్నారు గనుక ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీ ఆత్మ, శరీరము, జీవమును ఆయనకు సొంతమై ఉన్నవి. మీరు స్వతంత్రముగాను మరియు సంతోషముగాను జీవించినట్లు ఆయన శిలువ మీద తన రక్తాన్ని చిందించి మిమ్మలను సంతోషముగా జీవించినట్లు చేసి ఉన్నాడు. ఆయన నామానికి ఘనత తీసుకొచ్చేందుకు పవిత్రమైన జీవితాన్ని గడపండి మరి దానిలో సంతోషించండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీరు పాపము, అపవాది, వ్యాధి, అప్పులు, దుర్వ్యసనములను బంధకముల చేత పట్టబడి ఉన్నట్లయితే మిమ్మల్ని తన రక్తము ద్వారా విలువ పెట్టుకున్న యేసు ప్రభువుకు మీ జీవితాలను మీరు సమర్పించుకున్నట్లయితే నిశ్చయముగా మీ ప్రతి బంధకముల నుండి ఆయన మిమ్మల్ని విడిపించి స్వతంత్రులుగా చేసి ఆనందింపజేస్తాడు. కాబట్టి మన శరీరాలను, మన ఆత్మలను పవిత్రముగా ఉంచుకొనులాగున దేవుడు అటువంటి గొప్ప కృప, ధన్యత ఈ రాత్రి వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన పవిత్రమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేసినాం. దేవా, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి సంరక్షించి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సజీవులంగా భద్రపరిచిన విధానానికి మీకే కృతజ్ఞతా వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, అపవాది రాజ్యము నుండి మరియు బానిసత్వము నుండి విడిపించబడుటకు మీ రక్తము ద్వారా మమ్మల్ని కొన్నందుకే నీకు వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, నీ వెలుగు ద్వారా మా మార్గములను ప్రకాశింపజేయము. అయా, అనేకులను రక్షణ వెలుగులోనికి నడిపించుటకు మాకు సహాయము చేయము. తండ్రి, పాపము మరియు దుర్వ్యసనముల ద్వారా పట్టబడి ఉన్న మమ్మల్ని మరి మా ప్రియులగు వారిని ఈ రాత్రి మీ రక్తము ద్వారా విడిపించి స్వతంత్రులుగా మార్చమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రత్యేకముగా నా తండ్రి కేరళ రాష్ట్రములోని వైనాడ్ ప్రాంతము కొరకు మరొక మారు మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తూ విశ్వాసముతో ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, మేమైతే అక్కడికి వెళ్ళి సహాయక కార్యక్రమాల్లో పాలు పంచుకోలేము నాయన, కానీ వారి గురించి ప్రార్థించగలము. కాబట్టి నాయన, మా ప్రార్థనలను ఆలకించి అక్కడున్న ప్రతి పరిస్థితిని మీ ఆధీనంలో ఉంచుకొనమని వేడుకొనుచున్నాం. అయ్యా, మరణించిన వారి ఆత్మకు శాంతిని, కుటుంబాలకు ఓదార్పును దయచేయండి. గాయపడ్డ ప్రతి బిడ్డను ఓదార్చండి నాయన. ఆచూకీ లేకుండా పోయిన నా తండ్రి బిడ్డల ఆచూకీని కనుగొనులాగున అక్కడ సహాయక కార్యక్రమాలు పాలు పంచుకుంటున్న భారతదేశ సైన్యానికి, ఎన్డీఆర్ఎఫ్ బృందానికి, నా తండ్రి స్థానిక సంస్థలన్నిటికీ మీరు సహాయము చేసి మీరే బిడ్డలను నడిపించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి మీరు దర్శించి మీ పరిశుద్ధమైన హస్తంతో తాకి మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం.
ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి హస్తమును, వారి కుటుంబాలను ఈ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలు వ్యవసాయ పనులు చేయించుండగా కావలసిన శక్తిని, బలమును, ఆర్థిక వనరులను సమకూర్చి ప్రతి విధమైన విషపురుగుల నుండి మీరే బిడ్డల్ని కాపాడి సంరక్షించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, కళాశాలలకు, పాఠశాలలకు వెళ్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. మీ జ్ఞానము చేత నింపండి. అయ్యా, కావలసిన శారీరక బలమును, మంచి జ్ఞానమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న, పరీక్షలు రాస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకము చేసుకుని వారు రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని బిడ్డల గర్భాలను ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకం చేసుకోండి నైనా. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు నూతన గృహము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యే, రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, రాత్రి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి వారి త్రోవలను సరాలము చేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డలతో మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, నెమ్మది, ఐక్యత, ప్రేమను కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామములో కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢంధకారమైన చీకట్లో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.